అందరికీ నమస్తే అండి. ఈ కంటెంట్ చేయడానికి కొంచెం బాధగానే ఉంది. అంటే రాజకీయం మారినప్పుడు, ప్రధానమంత్రులు మారినప్పుడు, అధికార పక్షాలు మారినప్పుడు పిల్లల్లో వాళ్ళు ఒక ఇంజెక్షన్ చేస్తారు. ఆ ఇంజెక్షను ఎక్కడి వరకు ఏదో తాత్కాలిక ఆటలో లేదో పుస్తకాలు అక్కడ వరకు ఉంటే పర్లా, కానీ స్వాతంత్రం రాకముందు నుంచి ఉన్న పరిస్థితులు, స్వాతంత్ర సమరయోధులు, వీరులు, శూరులు, ధీరులు అని చిన్నప్పుడు మనం నేర్చుకున్న పాఠాల్లో ఉన్న వీరులను ఇప్పుడు తప్పులు అంటారు. నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా వాళ్ళని దేశద్రోహులుగా చిత్రీకరించే ప్రయత్నాలు కూడా మొదలు పెడతారు, మొదలు పెడుతున్నారు. ఇప్పుడు అదే జరుగుతుంది. 10 రోజుల కిందట లోక్సభలో వందే మాతరం మీద చర్చ జరిగింది. చర్చ సందర్భంగా అప్పటి వరకు దేశానికి తెలియని కొత్త విషయాన్ని నరేంద్ర మోదీ గారు చెప్పారు. వందే మాతరంలో ఉన్న 2 చరణాలను నెహ్రూ గారు తీసేశారు, అవి ముస్లింలను కించపరిచేలా ఉన్నాయని ముస్లింల అభ్యంతరం వ్యక్తం చేయడంతో తీసేశారు. కానీ ఆ 2 చరణాలు కూడా హిందూ దైవాలకు అనుకూలమైనవి. సో ఒక రకంగా నెహ్రూ అండ్ కాంగ్రెస్ పార్టీ ముస్లింలకు లొంగిపోయింది, భారతదేశ మనోభావాలను వాళ్ళకి తాకట్టు పెట్టేశారు అనేటట్టు నరేంద్ర మోదీ గారు మాట్లాడారు. చాలాసేపు సుదీర్ఘంగా మాట్లాడారు. పాపం వాళ్ళ కౌంటర్ ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రియాంక గాంధీ తప్ప ఇంకెవరు పెద్దగా మాట్లాడలేకపోయారు. సో అందులో ఆ డిస్కషన్లో ప్రధానమంత్రి మోదీ గారి వెర్షను వాదన బలంగా జనంలోకి వచ్చింది తప్ప ప్రియాంక గాంధీ గారి వాదన వీగిపోయింది. ఇది కాసేపు పక్కన పెడదాం. 2014లో నుంచి అంటే కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మహాత్మా గాంధీ గారిని అండ్ జవహర్లాల్ నెహ్రూ గారిని నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా దూరానికి జరిపే, దేశానికి దూరంగా ఒక రకంగా దేశద్రోహులుగా చిత్రీకరించిన ఆశ్చర్యపోకర్లా. ఎందుకంటే నేను పొద్దున్న ఒక వీడియో చేశా, మనం న్యూస్ పేపర్ అనాలిసిస్ రెగ్యులర్గా చేస్తాం. అందులో మహాత్మా గాంధీ గారి పేరుని ఉపాధి హామీ పథకం నుంచి తొలగించడం సబబేనా అంటే ఎస్, చాలామంది సబబనే అన్నారు. 90% కామెంట్లు మంచిదే, మహాత్మా గాంధీ పేరు ఉండకూడదని అన్నారు. ఎందుకంటే వాళ్ళ మైండ్లో ఆల్రెడీ ఇంజెక్ట్ అయింది, బీజేపీ వాళ్ళు ఇంజెక్ట్ చేశారు, మహాత్మా గాంధీ చేసిందేమీ లేదు ఈ దేశానికి అనేటట్టు, ఆయన పేరు అవసరమా అనేటట్టు. కాంగ్రెస్ వాళ్ళు దశాబ్దాల తరబడి దేశంలో అధికారంలో ఉన్న కారణంగా మహాత్మా గాంధీ గారిని, నెహ్రూ గారిని హైలైట్ చేశారు. వాళ్ళు ఫ్రంట్ ఫేస్లో ఉన్నారు, కానీ వాళ్ళకంటే స్వాతంత్రం కోసం ఎక్కువగా పోరాడిన వాళ్ళందరూ కూడా కనుమరుగైపోయారు. సర్దార్ పటేల్ లాంటి వాళ్ళు, అండ్ సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళు, అల్లూరి సీతారామరాజు లాంటి వాళ్ళు ఎంతోమంది కనుమరుగైపోయారు అనేది బీజేపీ వాళ్ళ వాదన. వీళ్ళిద్దరిని మాత్రమే కాంగ్రెస్ పార్టీ దశాబ్దాల తరబడి ఎంకరేజ్ చేస్తూ వచ్చింది అనేది బీజేపీ వాళ్ళ వాదన. సరే, ఆ వాదన వరకు కరెక్టే. అందుకే బీజేపీ వాళ్ళు 2014లో కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత స్టాచ్యూ ఆఫ్ యూనిటీ అనే పేరుతో సర్దార్ పటేల్ గారి నిలువెత్తు ఒక పెద్ద స్టాచ్యూని గుజరాత్లో నెలకొల్పారు. సో దాంతో వాళ్ళు గాంధీ గారిని, నెహ్రూ గారిని వెనకనెట్టి సర్దార్ పటేల్ గారిని ఏ విధంగా ప్రమోట్ చేశారనడానికి అదొక మచ్చుతునక, అదొక ఉదాహరణ మాత్రమే. ఇప్పుడు మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం దాదాపుగా 2006 నుంచి ఈ పథకం అమల్లో ఉంది. ఇది పథకం మాత్రమే కాదు, చట్టం కూడా. యూపీఏ గవర్నమెంట్ 2004 నుంచి 2014 వరకు 10 ఏళ్ల పాటు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలోని యూపీఏ గవర్నమెంట్ తీసుకొచ్చిన అత్యద్భుతమైన చట్టాల్లో 3 కీలకమైన ఉంటాయండి. అందులో ఒకటోది సమాచార హక్కు చట్టం 2005లోనో 2006లోనో వచ్చింది, కరెక్ట్ డేట్ గుర్తులేదు. రెండోది ఉపాధి హామీ చట్టం, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ గ్రామీణ ఉపాధి హామీ పథకం, ఇదొకటి, ఇది చట్టం. ఇంకోటి విద్యా హక్కు చట్టం. ఈ మూడు అత్యంత కీలకమైన చట్టాలు యూపీఏ గవర్నమెంట్ అధికారంలో ఉన్న 10 ఏళ్లలో. సో ఇది ఈ చట్టంలో ఉండగా కూడా దీని పేరు మార్చేస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే దీని పేరు మహాత్మా గాంధీ అనే పేరు తీసేశారు. అసలు మహాత్మా గాంధీ పేరే లేదు. ఏం పేరు పెట్టారంటే Viksit Bharat guarantee for Rozgar and Ajeevika Yojana, Ajeevika mission. <laughs> Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission అని పేరు పెట్టారనమాట. సో మహాత్మా గాంధీ గారి పేరు లేపేశారు. ఈ పథకం వచ్చినప్పటి నుంచి దాదాపుగా 18-19 ఏళ్ళ నుంచి ఈ పథకంలో ఆయన పేరు ఉంది. మహానుభావుడు, జాతిపిత నిర్ణయాలు. సో ఇక్కడ నా అబ్జెక్షన్ ఏంటంటే, సరే ఇప్పుడు వరకు జరిగింది చెప్పాను, ఇక్కడ నా పాయింట్ చెప్తున్నా. నేను చిన్నప్పుడు, నేనే కాదు, నా ముందు పుట్టిన వాళ్ళైనా నా తర్వాత పుట్టిన వాళ్ళైనా సరే, ఒక 15 ఏళ్ళు ముందు వాళ్ళు, 15 ఏళ్ళ తర్వాత వాళ్ళు కూడా పాఠ్యాంశాల్లో, స్కూల్లో మహాత్మా గాంధీ గారిని, జవహర్లాల్ నెహ్రూ గారిని పెద్ద పెద్ద వ్యక్తులుగా, మహానుభావులుగా, దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన యోధులుగా, వీరులుగా, శూరులుగా కీర్తించుకున్నాం. పాఠాల్లో బోధించారు, టీచర్లు చెప్పారు. వాళ్ళ జయంతి వేడుకొస్తే మనం పండగ చేసుకున్నాం, వాళ్ళ వర్ధంతి వేడుకొస్తే మనం బాధలు పడ్డాం కదా. జాతిపిత జాతిపిత అని అన్నాం. వాళ్ళ పుట్టినరోజులకి వేడుకలు చేసుకొని జెండాలు దీనికి తగిలించుకొని అహింసా మార్గాన్ని పాటించి దేశవ్యాప్తంగా ఈ ఏది మాంసాహారాలు మానేసి, మద్య మాంసం మానేసి, ఏదో ఆ సిద్ధాంతాలు కూడా ఫాలో అయ్యాం. ఇప్పుడు సడన్గా ఆయన పేరు తీసేసి ఆయన గొప్పవాడు కాదు, ఆయనకంటే గొప్ప వాళ్ళు కొంతమంది ఉన్నారు అని చెప్తుంటే ఎలా ఉంటుంది? దాన్ని తీసుకోగలమా? అలాగే నెహ్రూ గారు ఇలా ద్రోహం చేశారు దేశానికి అని చెప్తుంటే ఎలా ఉంటుంది? దాన్ని తీసుకోగలమా?
సో రేపొద్దున కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందనుకోండి దేశంలో, మళ్ళీ వాళ్ళిద్దరినీ ప్రమోట్ చేసి ఇప్పుడు వీళ్ళు బీజేపీ వాళ్ళు ప్రమోట్ చేసిన వాళ్ళని వెనక్కి తీసుకొస్తే ఎలా ఉంటుంది? అంటే మీరు అధికారం మారినప్పుడు పాఠాలు మారిపోతాయా? బుర్రలో ఉన్న ఐడియాలజీ మార్చేస్తారా? అప్పుడు వరకు వీరులు కాస్త వెనక్కి వెళ్ళిపోతారా? అప్పుడు వెనక్కి ఉన్న వాళ్ళు వీరులుగా ముందుకు వచ్చేస్తారా? ఇదేం పద్ధతి? సో అసలు అంటే మనం భావితరాలకు పిల్లలకు ఏం చెప్తున్నాం? సో నా చిన్నప్పుడు నేను చదువుకున్నా జాతిపిత మహాత్మా గాంధీ అని, స్వాతంత్రం తెచ్చారు జవహర్లాల్ నెహ్రూ గారు, మహాత్మా గాంధీ గారు, వీరితో పాటు అల్లూరి సీతారామరాజు, నేతాజీ సుభాష్ చంద్రబోస్, సర్దార్ పటేల్ లాంటి పెద్ద పెద్ద వాళ్ళు అందరూ కూడా ఫైట్ చేసి స్వాతంత్రం తెచ్చారు. ఫ్రంట్ ఫేస్ మాత్రం వీళ్ళిద్దరే అనేది మనం చదువుకున్నాం దశాబ్దాల తరబడి. ఇప్పుడు సడన్గా వీళ్ళు దేశద్రోహులు, వీళ్ళు అలాంటి వాళ్ళు కాదు, వీళ్ళు అలా చేశారు ఇలా చేశారని మనకు చెప్తుంటే ఎలా కన్విన్స్ అవ్వగలం, ఎలా తీసుకోగలం? అరే మీరు చిన్నప్పుడు నేర్చుకున్న పాఠాలన్నీ సొల్లురా సోదురా అని చెప్తున్నారనమాట. సో మనం అది ఎలా తీసుకోవాలి? సో దేశంలో రాజకీయం మారుతున్నప్పుడు, అధికారం మారుతున్నప్పుడు, ప్రధానమంత్రులు మారుతున్నప్పుడు పిల్లల్లో మనం చేస్తున్న ఇంజెక్షన్స్ మారుతున్నాయి. ఇది కరెక్టే అంటారా? ఒకసారి ఆలోచించి కామెంట్ చేయండి. Thank you.